ఈరోజు ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు ఈ మీట్కి ముఖ్య కారణం ఈరోజు గౌరవనీయ ఎక్స్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు పెద్దలు మా మీద ఆరోపణలు చేయడం జరిగింది చంద్రగిరి నియోజకవర్గంలో సుమారు ఒక లక్షగా లక్ష పైన దొంగోట్లున్నాయని చెప్పి పెద్దల ఆరోపణలు చేయడం జరిగింది నిజంగానే ఆరోపణలు చూసినప్పుడు చాలా బాధ అనిపించింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మా తాత వయసు తాత చంద్రబాబు నాయుడు గారు ఒకే కలిసి చదువుకున్న వాళ్ళు నాకు నిజంగానే పెద్దలంటే గౌరవం ఉండేది ఈరోజు నిజాలు తెలుసుకోకుండా అసత్యాలు పెద్దలు ఈ విధంగా ఆరోపణలు చేయడం నిజంగానే ఆయన వయసుకి ఇది తగింది కాదని చెప్పి నేనైతే భావిస్తున్నాను ఎందుకంటే చంద్రగిరి నియోజకవర్గంలో మొత్తం రెండు వేల పంతొమ్మిదికి రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఏడు ఓట్లు ఇక్కడ ఉండడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లు ఈ రోజు మొన్న డ్రాఫ్ట్ లో కూడా పబ్లిష్ చెయ్యి రావడం జరిగింది ఫైనల్ అంటే గత ఐదు సంవత్సరాల్లో కేవలం పదహారు వేల ఓట్లు మాత్రమే నమోదు అవడం జరిగింది అందులో కూడా తిరుపతి రూరల్ లోనే సుమారు పది వేల పైన ఓట్లు నమోదవడం అవడం జరిగింది దాని ముఖ్య కారణం తిరుపతికి ఎక్కువ ఉపాధి కోసం చుట్టుపక్కల ఉన్న గత పది కాన్స్టిట్యెన్సీల నుంచి జనాలు కావచ్చు చాలా మంది కావచ్చు తిరుపతికి రావడం జరుగుతుంది తిరుపతికి ఎవరు వచ్చినా కూడా తిరుపతిలో ఉండేది తక్కువ ఎందుకంటే ఆ భూభాగం తిరుపతి రూరల్ అనేది మూడు రోట్లు ఎక్కువ ఉంటుంది తిరుపతి రూరల్లోనే తొంభై శాతం ఎక్కువ మంది ఉంటారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో నూట అరవై అపార్ట్మెంట్లు ఐదు వేల రెండు వందల ఇల్లు కొత్త ఇల్లు ఒక్క తిరుపతి రూరల్లో రావడం జరిగింది ఐదు వేల రెండు వందల ఇల్లు వచ్చినప్పుడు కనీసం ఇంటికి ఒక ఇద్దరు వేసుకున్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇద్దురు వేసుకున్నా కూడా ఒక పదివే రోడ్లు కనీసం అంటే వాళ్ళు నమోదు చేసుకుంటారు ఇది తెలుసుకోకుండా లోకల్లో చెప్పిన నాయకులు మాటలు విని ఈ రోజు ఈసీకి ఈ విధంగా మేము దొంగోట్లు ఎక్కిస్తున్నాం చెప్పి మా మీద కంప్లైంట్ చేయడం నిజంగానే పెద్దలు ఈ రోజు కంప్లైంట్ చేసిన దానికి చాలా బాధ అనిపించింది ఇది తప్పకుండా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం అదే విధంగా న్యాయ పోరాటాలతోనే కాకుండా తప్పకుండా ఇదే విధంగా అసత్యాలు చెప్తే మేము ఎంత దూరమైనా దీని మీద వెళ్లి తప్పకుండా ఆమర్ నిరా కూడా నేను కూర్చుంటా అని తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఇంకొక ముఖ్య ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటంటే నాన్నగారు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు ఉన్న ఓటర్ లిస్ట్ ఆ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓటర్ లిస్ట్ లోనే వాళ్ళు తయారు చేసిన ఓటర్ లిస్ట్ లోనే నలభై మూడు వేల పైగా ఓట్లతో గెలవడం జరిగింది ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో నాన్నగారు చేసిన మంచి కావచ్చు మేం ప్రజలకు ఉన్న దగ్గరగా ఉండే సంబంధాలు కావచ్చు గత ఐదు సంవత్సరాల్లో ఒక కోవిడ్ సమయంలో కావచ్చు ఒక వరదలు వస్తాయి కావచ్చు ఇంటింటికి మన సహాయం చేయడం కావచ్చు పెళ్లి కానుకలు ఇవ్వడం కావచ్చు అంటే వ్యక్తిగతంగా చేయడం కావచ్చు కొన్ని కోట్లు పెట్టి నియోజకవర్గంలో ప్రతి ఊరికి డెవలప్మెంట్ చేయడం కావచ్చు మా జగనన్న చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు ఇవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తాయని నేను బలమయంగా విశ్వసిస్తున్నాను అలాంటప్పుడు మాకు దొంగోట్లు ఎక్కించుకొని గెలవాల్సిన అవసరం ఏమాత్రం లేదని నేనైతే భావిస్తున్నాను ఈ రోజు లేదు ఈ కర్మ ఒక ఎప్పుడు పట్టదు గడ అని చెప్పి నేనైతే మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను తప్పకుండా దీని మీద ఎంత దూరమైన పోరాటం చేస్తాం దీని మీద మా చంద్రగిరి నియోజక ప్రజలందరితో కలిసి దీని మీద తప్పకుండా పోరాటం చేయడానికి మేము సిద్ధమవుతున్నామని తెలియజేస్తున్నాను నిజంగానే నేను ఆ విషయం నేను బాధపడాలి ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఒక మూడు నుంచి నాలుగు రోజులు టైంలో పద్నాలుగు వేల నాలుగు వందల ఫామ్ సెవెన్లు అంటే ఇక్కడ ఓట్లు డెలీట్ చేయాలని చెప్పి ఒక దొంగ పేర్లతో ఎవరో స్వీడన్ లో ఉంటారు అమెరికాలో ఉంటారు ఆస్ట్రేలియాలో ఉంటారు చిత్తూరులో ఉంటారు లేకపోతే బెంగళూరులో ఉంటారు వాళ్ళ పేర్లంతా పెట్టుకొని ఒక యాభై పేర్లు పెట్టుకొని సుమారు పద్నాలుగు వేల ఓట్లు డిలీట్ చేయమని చెప్పి వాళ్ళు ఫార్మ్ సెవెన్ అఫీషియల్ గా అప్లై చేయడం జరిగింది అప్లై చేయడంతో పాటు మేమే అప్లై చేశామని చెప్పి అధికారులకు అందరికీ ధైర్యంగా వెళ్ళి మేము అప్లై మీరు డిలీట్ చేయడం చెప్పడం జరిగింది మేము అరో చాలా బాధ ఉన్నాం ఎందుకంటే పద్నాలుగు వేల అంటే సుమారు ఒక్కొక్క పంచాయితీకి నూట నలభై ఓట్లు నూట నలభై ఓట్లు నూట నలభై ఓట్లు ఒక పంచాయతీకి మీరు తీసేయాలని అప్లికేషన్ ఇవ్వడం అంటే దాన్ని ఏమంటారో అది మీరే ఒకసారి ఆలోచించాలి అది ఒకసారి వెరిఫై చేస్తే తొంభై శాతం దాంట్లో ఫేక్ ఉన్నాయి అంటే తొంభై శాతం మీరు అప్లై అప్లై మీరు డిలీట్ చేయమని దాంట్లో అన్ని కూడా మీరు తప్పుడు ఫామ్ సెవెన్ అప్లై అప్లై చేశారని చెప్పి తేల్తా ఉంది అధికారులంతా కూడా ప్రతి ఒక్కదాన్ని వెరిఫై చేశారు ఇవంతా తప్పని కూడా వాళ్ళు ఆ రోజు నిర్ధారించారు అన్ని పక్కన పెట్టడం జరిగింది దీని మీద కూడా మేము ఆరు మండలాల పోలీస్ స్టేషన్స్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాంట్లో కూడా ముఖ్యంగా దళితులు ఎస్సీలు అదే విధంగా క్రిస్టియన్స్ మైనార్టీస్ కొన్ని ఓసీల్లో కొన్ని అప్పర్ క్యాస్ట్ ని బేస్ చేసుకుని కులాల వారిగా డిలీట్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు ఈ విధంగా ఫామ్స పెట్టడం జరిగింది దాని మీద మేము నాలుగైదు సార్లు పోరాటం చేయాలని చెప్పి మేము మేము అధికారుల వినత పత్రం ఇవ్వడం జరిగింది నిన్న మేము కూడా రెండు గంటలకు మూడు గంటలకు వెళ్లి మేము మా వినత ఇచ్చి అక్కడ కూడా మా నిరసనగా తెలియజేస్తా ఉంటే తెలియజేసిన ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో పోలీసులు మమ్మల్ని కూడా అందరినీ కూడా ఇమీడియట్ గా వెకేట్ చేయించడం జరిగింది తర్వాత టీడీపీ చేపించడం జరిగింది దాన్ని కూడా మా మీద ఆరోపణలు చేస్తే మేమేం చేయాలో ఇంకా పెద్దలే చెప్పాల్సి వస్తుంది